ఆదిలాబాద్ జిల్లాలో చిరుతపులి సంచారం స్థానికులను భయాందోళనలకు గురిచేస్తోంది. ఇచ్చోడ ఫారెస్ట్ డివిజన్ ప్రాంతంలో చిరుతపులి సంచరిస్తూ ఉండడంతో అటవీశాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. ఓవైపు ప్రజలను అప్రమత్తం చేస్తూనే మరోవైపు చిరుతపులిని పట్టుకోవడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. మరిన్ని వివరాలు.
చిరుతపులి సంచారంతో ఆదిలాబాద్ జిల్లాలోని ఇచ్చోడ ఫారెస్ట్ డివిజన్ పరిధిలోని గ్రామాల ప్రజలు వణికిపోతున్నారు. స్థానికంగా సంచరిస్తున్న చిరుతపులి పశువులపై దాడి చేసి మూగజీవాలను మట్టుబెడుతుంది. దీంతో స్థానికులు బయటకు రావాలన్నా పొలానికి వెళ్లాలన్నా వణికిపోతున్నారు. బోత్ మండలం ఆడేగమ గ్రామంలో ఓ రైతుకు చెందిన ఎద్దును చిరుతపులి చంపేసింది. సమీప అటవీ ప్రాంతంలో మేసేందుకు వెళ్లిన ఎద్దు పశువుల మంద నుంచి తప్పిపోయింది. అటవీ ప్రాంతంలో గాలించగా ఎద్దు కళేబరం కనిపించింది. దీంతో అటవీశాఖ అధికారులకు గ్రామస్తులు సమాచారం అందించారు. అటవీశాఖ అధికారులు ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు. ఘటన జరిగిన ప్రాంతంలో పాదముద్రలను గమనించిన అటవీశాఖ అధికారులు చిరుత సంచారాన్ని నిర్ధారించారు. దీంతో ముందస్తు చర్యలు చేపట్టారు. చిరుత సంచారాన్ని రికార్డు చేసేందుకు సీసీ కెమెరాలు అమర్చారు. గ్రామస్తులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అయితే చిరుత సంచారంతోనే అడవికి మనుగడ ఉంటుందని, దానికి ఎలాంటి హాని చేయకుండా కాపాడుకోవాలని ఇచ్చోడ అటవీ శాఖ క్షేత్రాధికారి టి పుండలిక్ సూచించారు. చిరుతతో మనుషులకు ఎలాంటి ప్రమాదం లేదని, పశువులపై దాడి చేస్తే బాధిత రైతులకు నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పారు.
అడవిలో చిరుతపులుల సంఖ్య ఎక్కువ ఉంటే అడవి పందుల్ని అది కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే అది అడవి పందుల సంఖ్యను కంట్రోల్ చేసి మనల్ని ఏంటంటే మనల్ని పంటని కాపాడడానికి ఒక విధంగా చిరుతపులి భాగం అవుతుంది. చిరుతపులులు ఉన్నాయి మన దగ్గర, కానీ దాంతో పెద్దగా ప్రమాదం లేదు. ఇప్పటిదాకా కూడా అది మన ఎవరు మనుషుల మీద అటాక్ చేసినట్టు ఏం లేదు. అంటే అడవులకి ఏంటంటే పశువులు ఎవరైనా బాగా డీప్ గా తీసుకెళ్లడం జరిగితే ఆ డీప్ ఏరియాలకు వెళ్తే ఎప్పుడైనా క్యాటిల్ మీద అటాక్ అయింది, కానీ ఆ క్యాటిల్ కిల్ని తీసుకెళ్లే పశువుల కాపరి మీద కూడా ఎప్పుడు అటాక్ జరగలేదు. కాబట్టి చిరుతపులతోటి మనకు ప్రమాదం పెద్దగా ఉండదండి. కానీ మనం ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి. మనం చిరుతపులను కూడా మనం కాపాడడానికి కొంచెం ప్రయత్నం చేసుకోవాలి.
చిరుత సంచారంతో గ్రామస్తుల్లో ఉన్న అపోహలను తొలగించేందుకు అవగాహన కల్పిస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. చిరుతకు హాని చేసే విధంగా ఎలాంటి ఉచ్చులు, వలలు, విద్యుత్ తీగలు ఏర్పాటు చేయవద్దని స్పష్టం చేశారు. చిరుతకు హాని చేసే వ్యక్తులపై వన్యప్రాణి రక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
జనవరి మంత్ నుంచే మనము అడవిలో అగ్ని ప్రమాదాల నివారణ, తర్వాత ఏంటంటే మనము ఈ అటవీ జంతువులకు మనకు ఏంటంటే మ్యాన్ అనిమల్ కాన్ఫ్లిక్ట్ గురించి మనం ఏంటంటే ముందస్తు చర్యగానే జనవరి ఫిబ్రవరి మంత్ నుంచి మనం కంటిన్యూగా అవగాహన కార్యక్రమాలు చేస్తున్నాం.
Bureau report, Doordarshan news.